హాయ్ ఫ్రెండ్స్, vinayaka chavithi ఏమేం ప్రసాదాలు చేయాలని ఆలోచిస్తున్నారా? అయితే ఈ వీడియోలో రెండు రకాల ప్రసాదాల్ని vinayaka chavithi రోజు సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపించానన్నమాట. వినాయకునికి చాలా ప్రీతికరమైన ఉండ్రాళ్ళు ఇంకా శనగపప్పుతో వడల్ని చాలా సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూపించానన్నమాట. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ చూడకపోయినా కూడా ప్రసాదాలు చాలా చాలా బాగా కుదురుతాయి అన్నమాట. ఇంకా అలాగే మీలో ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సో దానివల్ల నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందన్నమాట. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ సింపుల్ ప్రసాదాల్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా శనగపప్పు వడలు చేసుకోవడానికైతే ఒక 4-5 గంటలు ముందుగానే శనగపప్పు నానబెట్టుకోవాలండి. ఇక్కడ నేనైతే ఒక చిన్న టీ గ్లాస్ పైన శనగపప్పు తీసుకొని దాన్ని అయితే నానబెట్టుకున్నాను అనమాట. పండగ రోజు ఎక్కువ రకాల ప్రసాదాలు అయితే చేస్తుంటాం కదా, పండగ రోజు దేవుని దగ్గర పెట్టినేటి అన్నీ అయితే తినలేమండి. కాబట్టి తక్కువ తక్కువ క్వాంటిటీలో ప్రసాదాలు చేసుకున్నామంటే వేస్ట్ కాకుండా కొద్ది కొద్దిగా చేసుకున్నామంటే సరిపోతుందండి. ఇలా మనకు ఏది ఎంత క్వాంటిటీలో కావాలనేది ముందుగానే ఆలోచించి పెట్టుకోవాలన్నమాట. ఇలా చేసుకున్నామంటే ఎక్కువగా వేస్ట్ కాకుండా ఉంటుందండి. ఇక్కడ నేను తీసుకున్న శనగపప్పుతో అయితే కరెక్ట్గా 5 వడలు వచ్చాయన్నమాట. 5 వడలు అయితే దేవుని దగ్గర పెట్టుకోవడానికి కరెక్ట్గా సరిపోతాయండి. నానిన శనగపప్పునైతే మిక్సీ పట్టుకోవడం కోసం మిక్సీ జార్లో ఒక 2 పచ్చిమిరపకాయలు, అలాగే 1 ఇంచి అల్లం, 1 స్పూన్ జీలకర్ర వేసుకొని అందులోనే నానబెట్టుకున్న శనగపప్పును కూడా వేసేసి కచ్చాపిచ్చాగా మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా మిక్సీ పట్టుకోకుండా కొద్దిగా పలుకు పలుకు ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఇంకా కరివేపాకు, కొద్దిగా సాల్ట్ వేసేసుకొని బాగా కలిపేసుకోండి. దేవుడికి ప్రసాదంగా పెట్టుకునేటప్పుడు అయితే ఉల్లి వెల్లుల్లి ఇలాంటివి వేసుకోకూడదన్నమాట. పిండిలో అన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ లోపైతే గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకొని ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో హీట్ చేసుకోండి. కొద్దిసేపటికైతే ఆయిల్ హీట్ అవుతుందన్నమాట. ఆయిల్ హీట్ అయిందో లేదో చెక్ చేసుకోవడానికి అందులో కొద్దిగా పిండి వేసామంటే ఆ పిండి అయితే ఎమ్మటే పైకి రావాలండి. అలా పైకి వచ్చిందంటే ఆయిల్ పర్ఫెక్ట్గా హీట్ అయిపోయినట్లు. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండిని అయితే వడలాగా చేసుకోవాలండి. దానికోసం ఒక ప్లాస్టిక్ కవర్ కానీ లేకుంటే బటర్ పేపర్ కానీ తీసుకొని చేతికి కొద్దిగా తేమ చేసుకొని వీడియో క్లిప్లో చూపించిన విధంగా వడ షేప్లో లాగా ఒత్తుకోవాలన్నమాట.
ఇలా వడ షేప్లో ఒత్తుకునేటప్పుడు మరీ పల్చగా కాకుండా అలాగని మరీ మందంగా కాకుండా మీడియం సైజులో ఒత్తుకోండి. ఇలా ఒత్తుకున్న తర్వాత వడనైతే తీసుకుని వెళ్ళి కాగుతున్న ఆయిల్లో వేయాలండి. మనకు శనగపప్పుతో చేసుకునే వడలైతే చేతికి అంటుకుపోతాయనే బాధే ఉండదండి, చాలా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇలా తీసుకున్న వడనైతే ఆయిల్లో వేసుకొని ఆయిల్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కాల్చుకోవాలన్నమాట. వడ వేసిన తర్వాత ఎమ్మటే కదిలించకుండా కొద్దిసేపు అలాగే వదిలేసామంటే దాని అంతటా అదే పైకి వస్తుందండి. అలా పైకి వచ్చిన తర్వాత వడని ఇంకొక వైపుకు తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వడలు కొద్దిసేపటికి మంచిగా ఫ్రై అయిపోయి కలర్ కూడా చేంజ్ అయిపోతాయి అన్నమాట. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చినాక తీసేసుకొని పక్కన ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలండి. సేమ్ ఇలాగే మిగిలిన పిండితో కూడా వడలు వేసేసుకోవడమేనమాట. వడలన్నీ కాల్చేసుకున్న తర్వాత వడలన్నింటినీ ఒక ప్లేట్లో పెట్టేసుకొని దేవుడి దగ్గర ప్రసాదంగా పెట్టుకోవడమేనండి. వడలైతే ఎంత బాగా వచ్చాయో చూడండి. శనగపప్పు వడలు టేస్ట్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా వినాయకునికి కూడా చాలా ఇష్టం అండి. ఇలా శనగపప్పుతో వడల్ని మీరు కూడా vinayaka chavithi రోజు చేసి పెట్టండి, వినాయకునికి చాలా ఇష్టం అన్నమాట. చాలా సింపుల్గా ఇంకా ఈజీగా ఒక రకం ప్రసాదం అయితే చూపించాను కదండి. ఇంకా రెండవ రకం ప్రసాదమైన బియ్యం నూకతో ఉండ్రాళ్ళు టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. వినాయకునికి ఉండ్రాళ్ళు అంటే చాలా చాలా ఇష్టం అన్నమాట. ఆ రోజు ఏ ప్రసాదం చేసినా చేయకపోయినా కూడా ఈ ఉండ్రాళ్ళను అయితే కంపల్సరీగా చేసుకోవాలండి. దానికోసం అయితే గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి హీట్ అయిన తర్వాత ఇప్పుడు అందులో బియ్యం రవ్వ ఉంటుంది కదా, ఆ బియ్యం రవ్వ వేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను తీసుకున్న రవ్వ అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నదండి. బియ్యం బాగా కడిగేసి ఒక గంట పాటు నానబెట్టేసుకొని ఆరబెట్టేసి ఆ బియ్యాన్ని మిక్సీ పట్టుకొని జల్లెడ పట్టుకున్నామంటే బియ్యం నూకొస్తుందండి. నేనైతే అలాగే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నానండి. మీరు బయట సూపర్ మార్కెట్లో దొరికే బియ్యం నూకను కూడా వాడుకోవచ్చు అన్నమాట. బియ్యం రవ్వని ఒక కప్పు తీసుకొని దాన్ని నెయ్యిలో వేసుకొని కొద్దిగా రంగు చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అది ఫ్రై చేసుకున్న తర్వాత పక్కకు తీసేసి ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ గ్యాస్ పైన అదే ప్యాన్ పెట్టుకొని అందులో ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకొని అందులో ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక గంట పాటు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పుని ఒక చిన్న కప్పు నిండా వేసుకోండి. అలాగే అందులోనే తురుముకున్న పచ్చి కొబ్బరిని వేసేసుకొని అన్నింటినీ కొద్దిసేపు నెయ్యిలో ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అందులో ఒక కప్పు బియ్యం నూకకి 2.5 కప్పులు ఎసరు వేసేసుకోవాలండి. ఎసరు వేసిన తర్వాత కొద్దిగా ఉప్పు వేసేసి మూత పెట్టేసి ఎసరిని బాగా తెరల కాగనివ్వండి.
ఎసరు తెరల కాగి శనగపప్పు కూడా కొద్దిగా ఉడుకుతుందన్నమాట. అలా ఉడికిన తర్వాత మనం ముందుగా వేయించుకున్న రవ్వనైతే గ్యాస్ని సిమ్లో పెట్టేసుకొని రవ్వని కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా రవ్వ వేసుకునేటప్పుడు బాగా కలుపుకుంటూనే ఉండాలన్నమాట, లేకుంటే ఉండకట్టిపోతుందండి. రవ్వ మొత్తం ఎసరులో బాగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని దగ్గరుండి కలుపుకుంటూ ఉన్నామంటే అది మొత్తం దగ్గరికి వచ్చేస్తుందన్నమాట. ఇలాగే కలుపుకుంటూ ఉన్నామంటే అది ఒక ముద్దలాగా తయారయ్యి ప్యాన్ నుంచి సపరేట్ అవుతుందండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, అలా ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతుందన్నమాట. ఈ టైంలో గ్యాస్ ఆఫ్ చేసేసి కిందికి దించేసి దాన్ని కొద్దిసేపు బాగా చల్లారనివ్వండి. దాన్ని కొద్దిసేపు గరిటెతో కలుపుకుంటూ ఉన్నామంటే తొందరగా చల్లారిపోతుందండి. అది చల్లారిపోయిన తర్వాత ఇంకొద్దిగా గట్టి పడిపోతుందన్నమాట. ఇలా గట్టి పడిపోయిన పిండి ముద్దని చేతికి కొద్దిగా నెయ్యి అప్లై చేసేసుకొని కొద్ది ఉండలాగా తీసుకొని వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఉండ్రాళ్ళలాగా చుట్టేసుకోవాలండి. ఇలా చుట్టుకున్న ఉండ్రాళ్ళనైతే నెయ్యి రాసి పెట్టుకున్న ఇడ్లీ పాత్రలో పెట్టేసుకోవాలండి. మిగిలిన పిండిని కూడా సేమ్ ఇలాగే ఎన్ని ఉండ్రాళ్ళు అయితే అన్ని ఉండ్రాళ్ళుగా చుట్టుకోవాలన్నమాట. ఉండ్రాళ్ళన్నింటినీ చుట్టేసుకున్న తర్వాత వాటన్నింటినీ ఇడ్లీ ప్లేట్లో పెట్టేసుకోవాలండి. ఇప్పుడు వాటిని ఆవిరి పట్టించడం కోసం ఇడ్లీ పాత్రలో కొన్ని నీళ్ళు వేసి నీళ్లు మరిగిన తర్వాత ఇడ్లీ ప్లేట్లను అయితే అందులో పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు ఆవిరి మీద ఉడికించుకున్నామంటే ఉండ్రాళ్ళు అయితే రెడీ అయిపోతాయండి. చూశారు కదా ఉండ్రాళ్ళు ఎంత చక్కగా రెడీ అయిపోయాయో. టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చాయండి. రవ్వని వేయించుకొని ఉండ్రాళ్ళు చేసుకోవటం వల్ల టేస్ట్ చాలా చాలా బాగుంటాయి అన్నమాట. vinayaka chavithi రోజు మీరు కూడా ఇలా వినాయకునికి ఉండ్రాళ్ళు చేసి పెట్టండి. వినాయకునికి ఉండ్రాళ్ళు అంటే చాలా ఇష్టం అన్నమాట. అంతేనండి, రెండు రకాల ప్రసాదాలను అయితే చాలా అంటే చాలా సింపుల్గా చూపించాను కదా. మీరు కూడా vinayaka chavithi రోజు రెండు రకాల ప్రసాదాలను ట్రై చేయండి. ఒకవేళ ట్రై చేస్తే కనుక మీకు ఎలా కుదిరిందనేది ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా tasty, quick and healthy recipes కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.